హాయ్ అండి, అందరికీ నమస్తే. I am Aruna, welcome to my channel Aruna's lifestyle. Friends అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇప్పుడైతే మీ అందరికీ మరొక లాగైతే మీతో షేర్ చేసుకోబోతున్నాను. నేను వీడియోస్ అప్లోడ్ చేయక 2 వీక్స్ అయిపోయిందండి. సారీ, ఏమనుకోవద్దు. ఈ మధ్య చాలా బిజీ అయిపోయాను. నేను మీకు ఆల్రెడీ చెప్పాను కదండి, యాక్చువల్గా నేను రెగ్యులర్గా వ్లాగ్స్ అయితే పెట్టలేను. ఏదైనా అకేషన్ ఉన్నప్పుడు, ఏదైనా స్పెషల్గా నాకు ఆ రోజు ఉంది అంటే ఆ వీడియో మాత్రమే నేను మీతో షేర్ చేసుకుంటాను. రెగ్యులర్గా నా లైఫ్ స్టైల్ అయితే మీతో షేర్ చేసుకోలేను అని కూడా మీతో షేర్ చేసుకున్నాను కదా. సో అలా అన్నమాట. ఇంకా ఆ రోజైతే Varalakshmi vratham అన్నమాట. అందరూ Varalakshmi vratham చాలా బాగా జరుపుకుంటారు కదండి. సో నేను చాలా సింపుల్గా అయితే జరుపుకున్నాను. సో అది మీతో షేర్ చేసుకుందాము అని అనుకున్నాను. అంటే ఏదో హడావిడి చేసేయాలి, హంగామా చేసేయాలి అలా అనైతే ఏం లేదు. అమ్మవారికి మనం మనస్ఫూర్తిగా చిన్న దీపం పెట్టిన అమ్మవారు దాన్ని అంగీకరిస్తారు అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. దీన్ని మీలో ఎంతమంది ఏకీభవిస్తారో కామెంట్ చేయండి, ఓకేనా? ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఈ Varalakshmi vratham రోజు నాకైతే చాలా అనుభవాలు జరిగాయి. చాలా ఏం చెప్పాలి దాని గురించి నేను మాటల్లో చెప్పలేను. ఆ సాక్షాత్తు ఆ దేవుళ్ళే మా ఇంటికి వచ్చినట్టు నేను యాక్సెప్ట్ చేస్తున్నాను. మీరు పోను పోను వీడియోలు అయితే మీరు చూస్తారు. ఇంకా ఇదన్నమాట. ఇంకా నేను యూట్యూబ్లో చాలా బిజీ అయిపోయానండి. ఎందుకంటే ఈ మధ్యకాలంలో మన లైవ్ చాలా డల్ అయిపోయింది. అంటే ఇప్పుడు ఎలా అంటే అందరూ కాంపిటీషన్ లాగా లైవ్ పెడుతున్నారు. సో అందువల్ల ఇంకా నేను కూడా లైవ్ పెట్టాలి అనే ఒక ఇంట్రెస్ట్ అయితే ఎక్కువ అయిపోయింది. సో అందువల్ల వీడియోస్ ఎడిట్ చేసి అప్లోడ్ చేయలేకపోతున్నాను. వీడియోస్ అయితే ఉన్నాయి, బట్ ఎడిట్ చేసి అప్లోడ్ చేయడానికి చాలా బిజీ అయిపోయింది. ఇంకా యాక్చువల్గా చెప్పాలి అంటే మనకి ముందంటే సారీ పండగ అంటే ముందు రోజు వర్షం ఖచ్చితంగా వస్తుంది. ఆ రోజు కూడా వర్షం వచ్చింది. ఇంకా ముగ్గులు అవన్నీ వేసాను, చూసారు కదా, మీరు ముందు చూసేసే ఉంటారు. ఇంకొక షార్ట్ వీడియో కూడా మీకు అప్లోడ్ చేశాను. ఇంక ఇవన్నీ చేసుకున్న తర్వాత ఇంకా ఇది చూసారు కదా, వర్షం వచ్చింది. వర్షం వచ్చిన తర్వాత ముగ్గులు ఇవన్నీ వేసేసుకున్నాను. పొద్దున్న పొద్దున్నుంచే వర్క్ అయితే స్టార్ట్ అయింది. ఇంక ఇక్కడ చూసారు కదా, రోలు పూజించుకున్నాను. రోలు తర్వాత మనం ప్రతి ఫెస్టివల్కి సారీ మంగళవారం, శుక్రవారం ఇలాంటి స్పెషల్ డేస్లో కూడా మనం గ్యాస్ని పూజించుకుంటాము. సో ఆ రోజు కూడా డైలీ లాగానే నేను మంచిగా పూజ చేసుకున్నాను. మీకు బ్యాక్ సైడ్ కనిపిస్తుంది గంధం అండి, నేను అలా చల్లాను అన్నమాట. చూసారు కదా, చాలా బాగుంటుందండి గంధం స్మెల్, నాకు చాలా బాగా నచ్చుతుంది. సో ఇదన్నమాట. ఇంక మీరు ఇక్కడ చూస్తున్నట్లయితే మంచిగా గ్యాస్ని కూడా పూజ చేసుకున్నాను. ఇంకా మా అమ్మవారి దగ్గరకు వస్తే చాలా సింపుల్గా చేసుకున్నానండి నేనైతే పూజ. పూజ అనేది ఎలా జరిగిందని పక్కన పెడితే నాకు ఆ రోజు జరిగిన షాక్ న్యూస్లు చూస్తే అలా అనిపించిందండి, చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా సాక్షాత్ ఆ దేవుళ్ళే మా ఇంటికి వచ్చినట్టు కూడా అనిపించిందండి. ఇంకా మీకు అర్థమవుతుంది వీడియో చూస్తేనే. ఇంకా ఇక్కడ చూసారు కదా, ప్రసాదం కింద వచ్చేసి చిన్న పాయసం, సారీ సేమియా పాయసం అయితే నేను చేసుకున్నాను. ఇక్కడ అమ్మవారి వాయనం అయితే మీకు చూపించాను, లాస్ట్లో కూడా మీకు అది చూపిస్తాను, ఓకేనా. ఇక్కడ చూశారు కదా పూజా గది, ఇదేనండి మా పూజా గది. చాలా సింపుల్ అండ్ స్వీట్ పూజా గది అండి ఇది నాకు. ఎందుకంటే మాది రెంటెడ్ హౌస్ కదండి. ఆ రెంటెడ్ హౌస్లో మనకి పర్టికులర్గా పూజా గది అనేది సపరేట్గా ఉంచరు. సో ఒక షెల్ఫ్లోనే చిన్న చిన్న ఫొటోస్, చిన్న చిన్న ఫోటో ఫ్రేమ్స్ వరకే పెట్టుకొని పూజా గది అయితే నేను అరేంజ్ చేసి పెట్టుకున్నాను. అందులోనే నేను అడ్జస్ట్ చేసుకొని పూజ అయితే చేసుకుంటాను. చూసారు కదా, ఇక్కడైతే ఒక పిండి దీపం పెట్టుకున్నా, పసుపు వినాయకుడిని చేసుకున్నా, అమ్మవారి ప్రసాదంకి పప్పు ఉంటుంది కదా, పప్పు, వడపప్పు ఇవన్నీ పెట్టుకొని మంచిగా పూజ అయితే చేసుకున్నాను. మాకు కలశం పెట్టి ఇలా శారీస్ అలా యూట్యూబ్లో చూపించినంతగా డెకరేట్ చేసి అలా అంతా అయితే చేయరు. Varalakshmi vratham అంటే అమ్మవారి పటానికి మంచిగా మాల వేసుకొని ఒక టెంకాయ అయితే కొట్టుకుంటారు, చిన్న ప్రసాదం ఏమైనా పెట్టుకొని. ఇంకా నాకు ఈసారి అనిపించింది అనమాట, అరే ఒకసారి శారీ కూడా పెట్టుకుంటే బాగుంటుంది కదా అమ్మవారికి అని చెప్పేసి నేను అనుకొని ఒక శారీ అయితే తెచ్చుకున్నాను. అది ఎప్పుడైనా నేను కుట్టించుకొని వేసుకోవచ్చు, ఐదర్ అమ్మవారి టెంపుల్కైనా వెళ్ళినప్పుడు వేసుకోవచ్చు, లేదా అమ్మవారి పూజ చేస్తారు కదా ఇంట్లో, అలాంటి టైంలోనే వేసుకోవచ్చులే అని చెప్పేసి నేను తీసుకున్నాను అనమాట. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది ఒక షాకింగ్ న్యూస్ అండి. చూడండి, ఆ సాక్షాత్ వెంకటేశ్వర స్వామి మా ఇంటికి వచ్చారు. ఆ Varalakshmi vratham రోజే మా ఫ్రెండ్ ముందు రోజు తిరుమలకి వెళ్ళారన్నమాట. ఇంకా తను వచ్చేసి చూడండి తిరుమల లడ్డు ప్రసాదం తెచ్చి నాకు ఇచ్చారు. ఎంత హ్యాపీగా ఉంటుంది కదండి అసలు అలాంటి ప్రసాదాలు, అలాంటి మంచి రోజు మనకి దొరికిందంటే అది ఆ దేవుడు మనకి ఒక వరం లాగా పంపించినట్టే కదండి. సో అలా అన్నమాట. నేనైతే ఫుల్ హ్యాపీ అండి. మా ఫ్రెండ్ నాకు లడ్డు ఇచ్చారన్నమాట, దేవుడి ప్రసాదం. చూసారా ఎంత బాగుందో చూడండి. అసలు ఆ లడ్డు ఎంత తిన్నా తినాలని అనిపిస్తుంది, చాలా టేస్ట్గా ఉంటుంది కదండి. అసలు తిరుమల లడ్డుని ఇష్టపడని వాళ్ళు ఎవ్వరు ఉండరు. ఇంకా ఆ దేవుడు నా కోసం తిరుమల లడ్డునైతే పంపించాడు. ఇంకా నువ్వు అమ్మవారికి ఇది పెడుతున్నావు కాబట్టి నేను నీకు లడ్డు పంపిస్తున్నాను తీసుకో అని చెప్పేసి నాకు పంపించేసరికి ఫుల్ హ్యాపీ, నాకు ఒక వైబ్రేషన్ లాగా అనిపించిందండి. ఇంకా ఆ రోజు మా ఫ్రెండ్ ఇచ్చేసరికి మీరు ఇక్కడ చూస్తున్నట్టుగా అయితే నేను ఇలా రెడీ అయ్యానండి. చాలా సింపుల్గా రెడీ అవుతాను, చాలా న్యాచురల్గా ఉండడానికి ట్రై చేస్తానండి. ఎందుకంటే మేము మిడిల్ క్లాస్ వాళ్ళం కాబట్టి ఎక్స్పెక్ట్ చేసేంత ఇదిగా మేమైతే ఉండము. మనకి ఎంత ఉందో అంతలోనే ఉండాలి, కానీ దానికి మించి ఉండడం మాకు వల్ల కాదండి. సో అలా అన్నమాట. ఎప్పుడైనా నేను చాలా సింపుల్ న్యాచురల్గా ఉండడానికే ట్రై చేస్తాను. సో అలా అన్నమాట. ఇంకా ఈరోజైతే నేను చాలా సింపుల్గా అయితే రెడీ అయిపోయానండి, ఎందుకంటే పూజ ఉంది కాబట్టి. ఇంకా అందరికీ సారీ ఏమనుకోవద్దు, చాలా లేట్గా విషెస్ చేస్తున్న Varalakshmi vratham శుభాకాంక్షలు అండి. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కూడా నాకు కామెంట్ చేయండి, ఓకేనా. నేనైతే ఇలానే చాలా సింపుల్గా సెలబ్రేట్ చేసుకున్నానండి. ఇంకోటి కూడా మీకు చూపిస్తున్నాను, చూసేయండి. నెక్స్ట్ వచ్చేసి అమ్మవారికి నేను ఏమి వాయనం ఇచ్చాను అనేది కూడా మీతో షేర్ చేసుకుంటాను. నేను ఒక 3 మెంబర్స్కి అలా 5 మెంబర్స్కి వాయనం ఇద్దాము అనుకున్నా. ఎందుకంటే మాకు ఆ ఆచారం లేదు కాబట్టి నేను వాయనం ఇవ్వలేకపోయాను. ఇంకా బయట వాళ్ళకి ఇవ్వలేకపోయినా అట్లీస్ట్ మన ఇంట్లో ఉన్న లక్ష్మీదేవికైనా మనం వాయనం ఇచ్చుకోవాలి అని చెప్పేసి నేను ఇలా వాయనం అయితే అమ్మవారికి ఇచ్చాను. మా ఇంట్లో ఉన్న సాక్షాత్ లక్ష్మీదేవికి నేను ఏం చెప్పాలి, వాయనం అయితే ఇచ్చానండి. ఇస్తున్నమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం అని చెప్పాను. ఇంకా ఆ వెంకటేశ్వర స్వామి నాకు లడ్డు కూడా పంపించారు. ఫుల్ హ్యాపీ అండి నాకైతే. ఇంకా ఆ రోజు చూడండి, నేను ఇస్తున్న వాయనం ఇదేనండి. ఏమైనా మిస్టేక్స్ ఉంటే నాకు కామెంట్స్ రూపంలో తెలియచేయండి. నెక్స్ట్ టైం నేను రిపీట్ చేయకుండా చూసుకుంటా, ఓకేనా? ఏమైనా మిస్టేక్స్ ఉంటే ఎవరైనా పెద్దవాళ్ళు కనుక నా వీడియోస్ చూస్తుంటే దయచేసి కామెంట్ చేయండి. నేను నెక్స్ట్ టైం అది రిపీట్ కాకుండా నేను రెక్టిఫై చేసుకోవడానికే ట్రై చేస్తాను, ఓకేనా? ఎందుకంటే నాకు తెలియదు కాబట్టి, చిన్నపిల్లని కదా, సో నాకు తెలియదు కాబట్టి నేను చాలా సింపుల్గా అమ్మవారికి వాయనం అయితే ఇచ్చాను నాకున్న దాంట్లోనే. మీరు ఇక్కడ చూసారు కదా శారీ, ఇది పైన కనిపిస్తుంది ఆనియన్ కలర్ అండి. ఇది ఆనియన్ కలరు గ్రీన్ కలిసి చాలా బాగుంటుందండి. నాకైతే చాలా బాగా నచ్చింది కూడా శారీ. సరే అమ్మవారికి పెట్టి మనం కట్టుకుంటే బాగుంటుంది కదా, అమ్మవారి ఫెస్టివల్స్ అలాంటప్పుడు లేదా ఏమైనా టెంపుల్స్కి వెళ్ళినప్పుడు అని చెప్పేసి నేను కట్టుకోవచ్చా లేదా అనేది కూడా నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఎవరైనా పెద్దవాళ్ళు కనుక నా వీడియోస్ చూస్తుంటే, ఓకేనా? మీకు శారీ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, నా వాయనం ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, మీరు ఎలా జరుపుకున్నారో కూడా నాకు కామెంట్ చేయండి, ఓకేనా? అందరికీ Varalakshmi vratham శుభాకాంక్షలు, ఓకేనా? అందరూ నన్ను బ్లెస్ చేయండి, మంచిగా ఉండాలి, ఇంకా మంచిగా ఇల్లు కట్టుకోవాలి, ఓకేనా? నన్ను మా హస్బెండ్ని ఇద్దరిని బ్లెస్ చేయండి, ఓకేనా? మీ బ్లెస్సింగ్స్ ఎప్పుడు మాకు ఉండాలి, మేము మంచిగా సక్సెస్ అవ్వాలి, నేను మా హస్బెండ్ కలిసి మంచిగా ఒక ఇల్లు కట్టుకోవాలి అని చెప్పేసి అందరూ బ్లెస్ చేయండి. ఈ లక్ష్మీదేవి నన్ను ఎప్పుడో బ్లెస్ చేసింది, ఓకేనా? అందుకేనండి ఆ రోజు కూడా మాకు ఇంకొకటి అద్భుతం అయితే జరిగింది ఆ Varalakshmi vratham రోజే అనుకుంటా, సారీ నెక్స్ట్ డే అండి. ఇంకా అది వచ్చేసి మేము మంచిగా మా కష్టంతో మా డబ్బులతో ఒక బైక్ అయితే తీసుకున్నామండి. అది ఎందుకు తీసుకున్నామో, కారు కొంటాము అని చెప్పాను కదా, కారు ఏమైంది, బైక్ ఎందుకు కొనాల్సి వచ్చింది, అది కూడా మీకు నెక్స్ట్ వీడియోలో షేర్ చేసుకుంటాను, ఓకేనా? ఇంకా ఆ రోజు నాకు వేరే వాళ్ళు గిఫ్ట్ చేశారనమాట, అది కూడా మీతో షేర్ చేసుకుంటున్నాను, చూసేయండి. ఇది వచ్చేసి కుంకుమ భరణి అండి. చూసారు కదా, చాలా బాగుంది కదండి. నాకైతే చాలా బాగా నచ్చిందండి. ఎందుకంటే ఆ Varalakshmi vratham రోజు నాకు ఇవన్నీ అందాయి అంటే అది దేవుడు నాకు సాక్షాత్తు ఉన్నట్టే కదండి. మీరు నమ్ముతారా? నమ్మితే కామెంట్ చేయండి. నేనైతే నమ్మేశానండి. చూడండి, ఇది వచ్చేసి వినాయక స్వామి అన్నమాట. పోను పోను వినాయక పండుగ వస్తుంది కదా, సో అందుకోసం నాకు వినాయకుడు కూడా దగ్గరగా వచ్చాడు అని చెప్పేసి నేను నమ్ముతున్నాను. మీరు ఏమనుకుంటున్నారో కామెంట్ చేయండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే చిన్న లైక్ ఇచ్చి కామెంట్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి గాయ్స్.
ఏమనుకోవద్దు, ఓకేనా? వీడియోస్ కంటిన్యూగా వాచ్ చేయండి, నచ్చితే సపోర్ట్ చేయండి. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మీరు Varalakshmi vratham ఎలా చేసుకున్నారో కూడా కామెంట్ చేయండి.